Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నోరూరించే కమ్మని చికెన్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్ అంటేనే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అలాంటిది చికెన్ పచ్చడి డైలీ మనము ఒక ముద్దలోకైనా వేసుకొని తింటుంటే ఆహా, ఎవరైనా సూపర్ అనాల్సిందే, అంత బాగుంటుంది. ఎవరికైనా ముక్కలేందే ముద్ద దిగదు అంటారు కదండి, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ చికెన్ పికిల్ని ట్రై చేయండి. రోజు ఒక్క ముద్దలోకైనా ఈ చికెన్ పచ్చడిని కంపల్సరీగా వేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది అండ్ రుచిగా కూడా ఉంటుందండి. ఇలాగా ఎప్పుడైనా చికెన్ పచ్చడిని మీరు ట్రై చేశారా? మీరు ఒకసారి ట్రై చేస్తే కనుక నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బిర్యానీ రుచితో కూడిన చికెన్ పికిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా చకచక. ముందుగా నేను 1 కేజీ చికెన్ని బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఎప్పుడైనా పచ్చడికి మనము బోన్లెస్ తీసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బోన్స్తో చేసుకున్నా కానీ టేస్టీగా ఉంటుందండి. మనము ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటున్నాం కాబట్టి ఉత్తి బోన్స్తో తీసుకుంటే చికెన్ పచ్చడి అనేది మంచి టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ని బాగా వాష్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేయండి. నెక్స్ట్ ఒక 1 లేదా 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఇలాగా ఆయిల్ని వేసేసి మిక్స్ చేసుకోవటం వల్ల చికెన్ ముక్క అనేది గట్టిగా పడకుండా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ పసుపు, ఉప్పు, ఆయిల్ని చికెన్ ముక్కలకి బాగా పట్టించేసేయాలండి. అన్ని ముక్కలకి పసుపు, ఉప్పు అంతా బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయాలి. చాలా చాలా రుచిగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి పక్కాగా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని నేను 1 కేజీ చికెన్కి కరెక్ట్ మెజర్మెంట్స్ చెప్తున్నానండి. ఈ కొలతలతో మీరు కనుక చేసుకుంటే చికెన్ పచ్చడి సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు వేసేసుకోండి. ఒక 1 టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్టార్ అనాస పువ్వు, 2 లేదా 3 ఇంచుల వరకు దాల్చిన చెక్క వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ ఇంచ్ వరకు జాపత్రి వేసేసుకోండి. హాఫ్ వేసేసుకోండి, ఎంతకంటే ఎక్కువ వేయొద్దు. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు స్టోన్ ఫ్లవర్ వేసుకోండి, అంటే బండ పువ్వు. నెక్స్ట్ 4 లేదా 5 యాలుక్కాయలను వేసేసుకోండి. నెక్స్ట్ 6 లేదా 7 లవంగాలను కూడా వేసేసుకోండి. నెక్స్ట్ 2 బిర్యానీ ఆకుల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని వేసేసుకోండి. ఇలాగా తుంచుకొని వేసుకోవటం వల్ల వేయించుకునేటప్పుడు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలాగా అన్నిటిని వేసేసుకొని లాస్ట్లో ఒక 1 టీ స్పూన్ వరకు సోంపును వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ ప్యాన్ని మనము స్టవ్ మీద పెట్టేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుందండి. మనకి మసాలా దినుసులు అనేవి వేగినప్పుడు మంచి స్మెల్, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అలాగా మంచి స్మెల్ వచ్చేస్తే కనుక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. వీటిని పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు పుదీనా ఆకుల్ని నీట్గా వాష్ చేసేసుకొని ఫ్యాన్ కింద ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టేసుకుంటే వాటర్ అనేది ఆరిపోతాయండి. ఇలానే కొత్తిమీరని కూడా సన్నగా చాప్ చేసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని తడిపోయేంత వరకు ఆరబెట్టేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. అలా వేయించుకోవటం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఒక ఆకుని పట్టుకొని చూస్తే ఒక 70% కుక్ అయింది. నేను ఒక 10 to 15 minutes time అయితే పట్టిందండి ఈ పుదీనా ఆకులు మంచి క్రిస్పీగా రావడానికి. చూడండి, నేను ఒక ఆకుని తీసుకొని చూపిస్తున్నాను. ఇలాగా నొక్కి చూస్తే మంచిగా పౌడర్ లాగా అయిపోవాలి. అలా అయిపోతేనే మనకి పచ్చడిలో టేస్ట్ అనేది మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా ఫైన్గా పౌడర్ అయ్యేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ని పెట్టేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా వేసేసి ఒకసారి కదపకుండా మూత పెట్టేసి ఒక 2 లేదా 3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత ఇప్పుడు నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు గరిటతో నిదానంగా మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్లోని వాటర్ అంతా వచ్చేంత వరకు ఈ చికెన్ ముక్కలు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలండి. చికెన్లో వాటర్ అనేది అస్సలు పోయకూడదు. చూడండి, 4-5 నిమిషాల తర్వాత చికెన్లోని వాటర్ అంతా ఇలాగా సపరేట్ అవుతాయి. ఇలా సపరేట్ అయిన తర్వాత కూడా మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ చికెన్ అంతా డ్రై అయ్యేంత వరకు చికెన్ ముక్కలు ఎలాంటి వాటర్ లేకుండా ఇలాగా డ్రై అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కడాయిని మనము పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని కానీ లేకుంటే ఒక గిన్నెని కానీ పెట్టేసుకొని ఒక 1.5 కప్ వరకు ఆయిల్ని వేసేసుకుంటున్నానండి. నువ్వుల నూనె లేదా వేరుశెనగ గుళ్ళ నూనె అయినా వేసుకోవాలి. వేరే ఆయిల్ వేసేసుకుంటే పచ్చళ్ళకి అంత టేస్ట్ ఉండదు. నేను 1 కేజీ చికెన్కి 1.5 కప్పు లేదా 1.75 కప్పు వరకు పోసుకోవాలండి. గ్రామ్ వైజ్ వచ్చేసి 400 ml వరకు పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి సన్నగా పొడవుగా చీల్చుకొని పెట్టుకున్న ఆనియన్స్ 1 కప్పు వరకు వేసుకోవాలి. ఇలాగా ఆనియన్స్ వేసి పచ్చడిని చేస్తే పచ్చడి పాడైపోతుంది కదా అనుకుంటారు. అలా ఏం అవ్వదండి. ఆనియన్స్ అనేది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. అలా వేయించేసుకొని వేసుకోవటం వల్ల చికెన్లోని పచ్చడంతా మంచి రుచి అయితే వస్తుంది. చూడండి, ఆయిల్లో ఇలాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఇలాగా ఒక జాలి గంటతో తీసేసుకొని సపరేట్ చేసేసుకుంటే మంచిగా వస్తాయండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా కలర్ వచ్చేస్తే వీటిని మనము పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ఉడికించుకొని పెట్టుకున్న చికెన్ వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ చికెన్ అంతా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే కనుక చికెన్ ముక్కలు అనేవి గట్టిగా అయిపోతాయండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని నిదానంగా కదుపుకుంటూ అన్నిటినీ ఈవెన్గా ఫ్రై చేసేసుకుంటూ వేయించేసుకుంటే చికెన్ ముక్కలు అనేది మనం తినేటప్పుడు సాఫ్ట్గా మంచి టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇలాగా మనం చికెన్ ముక్కలు ఉడుకుతున్నప్పుడు ఆయిల్ పైన ఇలాగ బుడగల్లాగా వచ్చేస్తుంది. ఆ బుడగలన్నీ కొంచెం తగ్గిపోయి లైట్గా బుడగలు ఉన్నప్పుడు చికెన్ ముక్కలు అనేది మనకి పర్ఫెక్ట్గా వేగిపోయినట్లండి. చూడండి, చికెన్ ముక్కలు అనేది ఇలాగ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకోండి. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిందైతే అస్సలు వేయొద్దండి, పచ్చడి టేస్ట్ అస్సలు బాగోదు. ఇలాగా ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఎలాంటి వాటర్ లేకుండా గ్రైండ్ చేసేసుకొని మాత్రమే వేసుకోవాలి. మీరు వాటర్ పోసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కనుక గ్రైండ్ చేస్తే చికెన్ అనేది త్వరగా పాడైపోతుంది. వాటర్ అనేది పోయకుండా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. అలాగ వేయించుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసేసుకోవాలి. ఇలాగా మసాలా పౌడర్ని కూడా వేసేసి ఒక్క 2 నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనము పుదీనాలో కొత్తిమీరలో ఏమైనా కొంచెం చెమ్మ ఉంటే ఇలా వేయించేసుకుంటే అది కూడా మనకి డౌట్ అనేది తీరిపోతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అలా కలుపుకుంటూ వేయించేసుకుంటే సరిపోతుంది. ఇలాగా 2 నిమిషాలు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా వేడిగా ఉన్నప్పుడే మనము ఇందులోకి ఉప్పు కారాన్ని అయితే యాడ్ చేసుకుందామండి. నేను ఒక పావు కప్పు వరకు సాల్ట్ని అయితే వేసుకున్నాను. వెయిట్ వైజ్ వచ్చేసి ఒక 40 గ్రామ్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఒక హాఫ్ కప్ వరకు కారం అయితే వేసుకుంటున్నానండి. కారం కూడా వెయిట్ వైజ్ వచ్చేసి 50 గ్రామ్స్ అయితే ఉంటుంది. నేను పచ్చళ్ళ కారం అయితే యూజ్ చేస్తున్నాను. మీరు ఇన్స్టెంట్ కారం యూజ్ చేసినా కానీ మీరు కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 50 గ్రామ్స్ వరకు వేసేసుకొని ఒక్కసారి అంతా పచ్చడిలో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలా మిక్స్ చేసేసుకోవటం వల్ల ఉప్పు కారం అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టేసి బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలాగ కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేయించేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేది పర్ఫెక్ట్గా ఇలాగ క్రిస్పీగా అయితే ఉండాలి. మీరు ఒకవేళ క్రిస్పీగా లేవనుకుంటే కనుక ఈ ఆనియన్స్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వీటిని అలానే వేసేయకుండా కొంచెం క్రష్ చేసుకుంటూ నలుపుకుంటూ వేసేసుకోవాలి. ఇలాగా క్రష్ చేసుకుంటూ వేసుకోవటం వల్ల ఆనియన్స్ అనేది మంచి టేస్టీగా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇలాగా ఆనియన్స్ అన్నిటిని వేసేసుకొని ఆనియన్స్ కూడా మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. మినిమం ఒక 40 to 50 minutes time అయితే పడుతుంది. 50 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, పచ్చడి అనేది థిక్గా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు 4 నిమ్మపండు రసాన్ని తీసుకున్నానండి. వెయిట్ వైజ్ వచ్చేసి ఒక 50 ml వరకు ఉంటాయి. ఇలాగా నిమ్మపండు రసాన్ని కూడా వేసేసుకొని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత వేసేసుకోవాలి. మీరు అదే కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసుకున్న పచ్చడి అనేది చేదుగా వచ్చేస్తుంది. ఇప్పుడు నిమ్మపండు రసాన్ని కూడా వేసేసుకొని పచ్చడిలో అంతా బాగా కలిసేలాగా గరిటెతో బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు ఉప్పు కారం కానీ ఏమైనా సరిపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసేసుకోండి. లేకుంటే మీరు నెక్స్ట్ డే అయినా చెక్ చేసేసుకొని ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని కలిపేసేసుకొని ఒక 24 అవర్స్ వరకు లేకుంటే 48 అవర్స్ వరకు పక్కన పెట్టేసేయండి.
నేను మీకు 24 అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఇప్పుడు మూత తీసి అయితే మీకు చూపిస్తాను. చూడండి, నెక్స్ట్ డేకి ఆయిల్ అంతా ఇలాగా సపరేట్ అవుతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుందండి. స్మెల్ కూడా గుమాయించి కొడుతుంది ఇల్లంతా. అంత టేస్టీగా ఉంది. పక్కాగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ పచ్చడిని మనము ఒక 2 to 3 months వరకు ఒక జార్ కంటైనర్ బాక్స్లో కానీ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నాన్ వెజ్ పికిల్ కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకొని తినకూడదండి, అంత హెల్దీ కాదు. ఇప్పుడు దీన్ని మనము ఒక జార్ బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, పక్కాగా ట్రై చేయండి. చికెన్ ప్రియులకైతే ఇది the best chicken పచ్చడి అని చెప్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ చికెన్ పచ్చడిని రోజు ఒక ముద్దలోకి వేసుకొని తింటే ఆహా సూపర్ అనాల్సిందే ఎవరైనా. మరి ఈసారి మీరు మీ ఇంట్లో చికెన్ పచ్చడి పెట్టేటప్పుడు ఇలాగా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.